సింగరేణిలోని జేవీఆర్ ఓసీ నందు ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ముప్పై మూడు రోజుల పాటు ఈపీ ఆపరేటర్లు సమ్మె చేశారు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే, వాళ్ళు ప్రతి ఎన్నో సంవత్సరాలుగా క్యాంటీన్లలో లంచ్ టైంలో వచ్చి భోజనం చేయటానికి ఏర్పాటు చేసేది మేనేజ్మెంట్. కానీ దీనివల్ల టైం వృధా అవుతుందని చెప్పేసి మేనేజ్మెంటు ఏకపక్షంగా ఆ క్యాంటీన్లో భోజనాలు చేయకుండా క్వారీలోనే మధ్యలోనే ఒక టెంపరరీ క్యాంటీన్ ఏర్పాటు చేసి ఆ దుమ్మి ధూళి వచ్చే ప్రా ప్రదేశంలోనే భోజనాలు చేయాలని చెప్పేసి నిర్బంధం పెట్టింది. దానికి వ్యతిరేకంగా కార్మికులు నిరసిస్తూ సమ్మెలోకి పోయిన పరిస్థితి. అంటే ఒక పక్కన కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ అంత ఇబ్బందికర పరిస్థితుల్లో క్వారీలలో డేంజరస్ ప్లేస్లలో వాళ్ళు దుమ్మి ధూళి బుక్కుతూ పనిచేస్తున్న నేపథ్యంలో భోజనాలు కూడా అక్కడే చేయమని చెప్పేసి లోపల చేయమని చెప్పటము ఎంతవరకు సమంజసము? ఇది కా మేనేజ్మెంటు ఇప్పటిదాకా అనేక ప్రయత్నాలు చేసింది ఈ యొక్క ప్రయోగం చేయటానికి. కానీ కార్మికులు తిరగబడ్డారు. ఆర్జీ టూలో కావచ్చు, ఆర్జీ త్రీలో కావచ్చు, ఇట్లాంటి పరిస్థితి తీసుకొచ్చినప్పుడు తిరగబడ్డ పరిస్థితి దృష్టిలో పెట్టుకుని అయినా కనీసం ఇట్లాంటి ప్రతిపాదన తీసుకురాకుండా ఉండాల్సింది. అది కాకుండా ఉత్పత్తి సమయంలో ఇన్సెంటివ్ ఇచ్చేసి ఇంకా ప్రొడక్షన్ తీయాలని చెప్పేసి కార్మికులను ఉత్సాహపరిచి ముందుకు తీసుకుపోయే టైంలో ఫిబ్రవరి జనవరిలో ఇట్లాంటి ప్రతిపాదన తీసుకురావటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మేనేజ్మెంటు అసలు ఒక పక్కన స్కీములు పెట్టడం మర్చిపోయింది ఉత్పత్తి కోసము. అసలు ఇట్లాంటి కొత్త ప్రతిపాదన తీసుకొచ్చి కొత్త స్కీములు తీసుకొచ్చి కార్మికులను ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొచ్చి ఉత్పత్తికి ఆటంకం కల్పించే పద్ధతిలో ఈరోజు కార్మికులు తిరగబడి చేసే పద్ధతిలో మేనేజ్మెంట్ వ్యవహరించడం వల్లనే ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. దీనికి పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాలని చెప్పేసి కోరుతాము. ఈ సందర్భంగా మేనేజర్కి కానీ జిఎంకి కానీ అక్కడ ఉన్నటువంటి యూనియన్లు అందరం కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మా చేతిలో లేదు, పై స్థాయిలో ఉన్నతాధికారులు అని చెప్పేసి అంటున్నారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తేనే వాళ్ళు ఏమాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మేనేజ్మెంట్ చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల కార్మికులు చివరికి మంత్రి దగ్గరికి వెళ్ళి మొర మొర మొరచి పెట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఎమ్మెల్యేలకి మినిస్టర్ల దగ్గరికి పోయి కార్మికులు నిత్యం వచ్చిన సమస్యల మీద వాళ్ళు తీస్తారా సమస్యలు? వాళ్ళు జోక్యం చేసుకొని మేనేజ్మెంట్కి చెప్తే మేనేజ్మెంట్ ఉంటుందా?
యూనియన్లు ఎందుకు? ఏం కావాలి మరి? యూనియన్లు ఎందుకు? ఈ కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఎందుకు? ఐఆర్ పాలసీ ఎందుకు? ఇవన్నీ ఎందుకు? అసలు మేనేజ్మెంట్ ఏం చేయదలుచుకుంది కార్మికుల్ని, కార్మిక సంఘాలని? అంటే రాజకీయ జోక్యం విపరీతంగా ఇప్పటికే పెరిగిపోయి అసలు ఒక పక్కన డబ్బులు ఇవ్వకుండా సింగరేణి సంస్థను రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా ఉన్న బ్లాకులను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ ఇట్లా ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోతుంది. కేంద్ర ప్రభుత్వము అసలు కొత్త బ్లాకులు ఇవ్వకుండా రాజకీయ జోక్యం పెరిగిపోయి విపరీతంగా సంస్థని నష్టపాలు చేస్తుంటే, ఈ నేపథ్యంలో ఎక్కడ నిత్యం వచ్చే సమస్యల మీద కూడా యాజమాన్యం మా యూనియన్ యూనియన్ వదిలేసి రాజకీయ నాయకుల దగ్గరికి పోయే సిస్టాన్ని తీసుకొస్తుంది మేనేజ్మెంట్. ఇది తగునా మేనేజ్మెంట్ కానీ సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. ఎంత దుర్మార్గమైన ప్రశ్న అంటే, తాత్కాలికంగా రాజకీయ నాయకులు జోక్యం చేసుకుంటే కానీ వాయిదా వేశారు, తాత్కాలికంగానే వేశారు. ఇది భవిష్యత్తులో చాలా ప్రమాదకరం రాబోతా ఉంది. ఈపీ ఆపరేటర్లు మొత్తం అనేక ప్రాంతాల్లో నిరసన వ్యక్తం చేశారు ఇప్పటికే. భవిష్యత్తులో కనుక ఇట్లాంటి ప్రతిపాదనలు తీసుకొచ్చే మేనేజ్మెంటు దానికి సింగరేణి వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అన్ని సంఘాలు కలుపుకొని దీనికి పూర్తి బాధ్యత యాజమాన్యం వహించాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కోరుతాము.